పెళ్లై ఇరవై రోజులే అనుమాస్పద స్థితిలో ఫోక్ సింగర్ మృతి. అత్తింట్లో ఏం జరిగింది? ఆమె జీవితంలో పెద్ద సింగర్ కావాలని కలలు కన్నది. పాడుతుంటే ఎంతో మధురంగా అనిపిస్తుంది. జానపదాలు వింటుంటే మైమరిచిపోతారు. తన గానంతో ప్రజలను అంతలా ఆకట్టుకునేది folk singer Sruthi. ఇంతలోనే ఏమైందో తెలియదు కాని ప్రేమ పెళ్లి చేసుకున్న ఇరవై రోజులకే అనుమాస్పద స్థితిలో మరణించడం కలకలం రేపింది. ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో పరిచయం వెంటనే ప్రేమ పెళ్లి కట్చేస్తే గొడవలు, విడిపోవడం చాలా కుటుంబాల్లో ఇది సర్వసాధారణంగా మారుతోంది. మరికొంతమంది అయితే ప్రాణాల మీదికి కూడా తెచ్చుకుంటున్నారు. ఇలాగే ఓ ఫోక్ సింగర్ ప్రేమాయణం పెళ్లి వరకు చేరింది. పెళ్లి అయ్యి ఇరవై రోజుల గడవకముందే ఆ ఫోక్ సింగర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఈ ఘటన తెలంగాణలో కలకలం రేపింది. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో folk singer Sruthi అనుమానాస్పద స్థితిలో మరణించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతురాలి బంధువుల వివరాల ప్రకారం నిజామాబాద్ జిల్లా మోసర మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన శృతి ఫోక్ సింగర్ కి సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి చెందిన దయాకర్ అనే యువకుడితో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. మృతురాలు శృతి ఒక ప్రముఖ గాయని, ఫోక్ సాంగ్స్ పాడుతూ హైదరాబాద్లో ఉండేది. ఇదే క్రమంలో దయాకర్తో ప్రేమలో పడి తరచూ దయాకర్ స్వగృహం అయిన పీర్లపల్లి గ్రామానికి వస్తూ ఉండేది. కాగా ఇద్దరి తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకోవాలని చూశారు. అయితే శృతి తల్లిదండ్రులు ఈ వివాహానికి ఒప్పుకోకపోవడంతో ఇద్దరు కలిసి గత ఇరవై రోజుల క్రితం దయాకర్ స్వగృహంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అయిన ఇరవై రోజులకు ఏమైందో ఏమో తెలియదు కాని బుధవారం ఇంట్లో ఎవరూ లేని సమయంలో folk singer Sruthi ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. హయాత్తుగా శృతి ఇలా అనుమానాస్పదంగా మృతి చెందటంతో కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని గజ్వేల్ ఏరియా ఆస్పత్రికి తరలించారు. అనంతరం ఆస్పత్రికి చేరుకున్న మృతురాలి బంధువులు బోరున విలపిస్తూ శృతి ఆత్మహత్య చేసుకోలేదని, తన భర్త, అత్తవాళ్లే శృతిని చంపేశారని ఆరోపిస్తున్నారు. అత్తింటి వేధింపులే కారణమని పేర్కొంటున్నారు. అసలు శృతి ఎందుకు చనిపోయింది? అంత కష్టమేమొచ్చింది?
కారణాలు ఏంటి అనేది మాత్రం సస్పెన్స్గానే మిగిలిపోయాయి. శృతి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ video నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.